వీడియో తీసి పెట్టాలి.
అక్కడే అడ్డు పెట్టావే ఇలా వెనకాల ఇల్లు.
సీత బిజీ బిజీ. శాంతి.
hi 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 hi.
hi.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉన్నారని, ఇంకా బాగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఏంటి ఎంత హుషారుగా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం కాదండి, ముప్పై రెండు సంవత్సరాల తర్వాత నేనైతే నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని అయితే కలుసుకున్నాను. ఇగోండి, తినే సరోజిని అనమాట, తింటుంది కదా తను. ఈ గ్రూప్ అంతటి కలవడానికైతే కారణం తనే అనమాట, అంటే ఒక గ్రూప్గా ఏర్పడడానికి. అలాగే ఈరోజు మేము కలవడానికి కారణమైతే రమణి అండి. తన్ని కూడా మీకు చూపిస్తాను. అగోండి, తినే రమణి అనమాట. శాంతి మమ్మల్ని వైజాగ్ నుంచి తీసుకొచ్చింది తన కారులో యలమంచిలి వరకు కూడా తను. ఇదిగోండి మా ఆకలి తీర్చింది మా సీత. తినైతే ఇందులో నా నాతో ఫస్ట్ క్లాస్ నుంచి కూడా చదువుకున్న స్నేహితులు కూడా ఉన్నారు. అలాగే సిక్స్త్ నుంచి కలిసిన స్నేహితులు ఉన్నారు. మొత్తానికి మేము అందరం కూడా టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న బ్యాచ్ అన్నమాట. నిజంగా నాకు ఎంతో సంతోషం అనిపించిందండి వీళ్ళందరినీ చూడబోతుడికి. మేము అందరూ మా టీచర్స్ ఉన్నారు కదండి, కొంతమందిని కలవడానికి అనేసి యలమంచిలి వచ్చామన్నమాట. ఇంకా చాలామంది ఉన్నారు, కానీ కొంతమందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, అందువల్ల కొంతమందే కలిసామన్నమాట. వీళ్ళంతా ఫ్రెండ్సే. ఇదిగోండి మా సావిత్రమ్మ గారు, మేము కొన్ని రోజుల క్రితం కలిసామండి. కానీ నేను ఈరోజు ఈ వీడియోని ఉపాధ్యాయ దినోత్సవం రోజునైతే నేను ఈ వీడియో ఎడిట్ చేసుకుంటున్నాను అనమాట. మాకు చదువు నేర్పిన గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మీ ఆశీర్వాదంతో మేమైతే ఇంతవరకు ఇలా వచ్చామమ్మా. మీ అందరి ఆశీర్వాదాలు సదా మాపై ఉండాలని మేమైతే మనసారా కోరుకుంటున్నాము. అలాగే మీకు పాదాభివందనాలు మా అందరి తరపున. యలమంచిలిలో అమ్మ వాళ్ళ వీధి పక్క వీధిలోనే ఉంటారనమాట సావిత్రమ్మ గారు. అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. కానీ ఈరోజు పర్సనల్గా ఇలా అందరం కలిపి వెళ్ళి కలవడం మాకు చాలా ఆనందం అనిపించింది. అలాగే సావిత్రమ్మ గారు కూడా నిజంగా ఎంత సంతోషం పొందారో ఆ రోజైతే. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎలా పక్కన కూర్చోబెట్టుకొని ఎలా మాట్లాడుతున్నారో. ఒకప్పుడు ఎదురుగా నిలబడాలంటే భయం, కానీ ఈరోజు తన పిల్లల్లాగా ఇలా చుట్టూ కూర్చొని మాట్లాడి ఎంతో చక్కగా ఎంతో ఆనందం పొందారనమాట. నిజంగా సావిత్రమ్మ గారు చాలా సాఫ్ట్ అండి, ఎవరిని కసిరిందే లేదు. మా టీచర్స్ అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఎవరు కూడా ఎప్పుడో చిన్నది ఏదో కోప్పడ్డారేమో కానీ మమ్మల్ని ఎప్పుడూ కూడా ఎవరు ఏమో చాలా సాఫ్ట్గా వీళ్ళు టీచింగ్ అయితే చేసేవారండి. మేము ఇలాగా అందరూ కలిసి ఇలా టీచర్స్ని కలవడం, అలాగే మా ఫ్రెండ్స్ కలవడానికి కారణమైన రమణికి అయితే ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. Thank you so much Ramani, మనందరం ఇలా కలవడానికి కారణమైన నీకు కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను.
నిజంగా స్నేహితులతో కలవడం అన్నది నిజం చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే మనం మన స్నేహితులతోనే కదా కష్టమైన సుఖమైన ఎక్కువ షేర్ చేసుకుంటాం. మనకు చాలామంది బంధువులు ఉంటారు, కానీ బంధువుల కంటే కూడా ఇలా స్నేహితులతో కలిసి గడిపిన రోజైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మగారికి అయితే చిన్న చిరు సత్కారం అయితే మేము చేసుకున్నామండి. రమణీయే అన్నీ కొని తీసుకొచ్చిందనమాట. ఇలాగ అందరం షేర్ చేసుకున్నాం. అమ్మగారికి ఇచ్చి ఆమె ఆశీర్వాదాలు అయితే తీసుకున్నామండి. మా సావిత్రమ్మ గారు మా అందరికీ కూడా తాంబూలం ఇచ్చారండి. తాంబూలం ఇచ్చి తన విలువైన ఆశీర్వాదాలు మాకు అందజేశారనమాట. నిజంగా ఆవిడ కూడా ఎంతో సంబరపడిపోయారండి మమ్మల్ని అందరినీ చూసి. సంబరపడిపోయి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగా తాంబూలాలు ఇచ్చి ఆశీర్వదించారండి. తర్వాత మేమైతే తెలుగు టీచర్ గారి ఇంటికైతే బయలుదేరుతున్నాం. అరుణకుమారి గారు.
మేమందరం కూడా యలమంచిలిలోని గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నామండి. ఎక్కువ శాతం లేడీసే టీచర్స్ కింద ఉండేవాళ్ళు అనమాట. అందులో తెలుగు టీచర్ గారు అరుణ్ కుమారి టీచర్ గారు అండి. నిజంగా ఎంత శాంత స్వభావం అండి టీచర్ గారిది. నిజంగా ఎవరు కూడా కోప్పడి మా మీద ఊరిక చదవలేదని అలాగేమనలేదు. చక్క శాంత స్వభావంతో ఎంతో సహనంతో చక్కగా విద్యనైతే చెప్పారు. అందులో మొదటి పేరైతే మా అరుణకుమారి మేడం గారికి చెప్పాలన్నమాట. నిజం చాలా బాగా ట్రీట్ చేసేవారండి పిల్లల్ని. మేము ఏ టీచర్ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ సొంత పిల్లల్లాగా పెళ్ళైన తర్వాత ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళి తిరిగి పుట్టింటికి వస్తే తల్లి ఎంత సంబరపడుతుందో అలాగే మా టీచర్స్ కూడా మమ్మల్ని చూసి అంతే సంతోషపడ్డారండి. మాకు కూడా మా పుట్టింటికి వచ్చిన ఆనందం మాకైతే కలిగింది. ఎందుకంటే మమ్మల్ని టీచర్స్ గారు అంత ఇదిగా ఆదరించారనమాట. పాపం ఫుడ్ గురించి కూడా అయ్యో మీరు ఉదయం ఎప్పుడో బయలుదేరినట్టున్నారు ఏంటి ఫుడ్ తయారు చేస్తాం ఉండండి అని కూడా చెప్పిన టీచర్స్ ఉన్నారు. అయితే ఆ టైంలో ఎక్కువ మంది కదండి, మనం ఇబ్బంది పెట్టడం బాగోదు కదా, వద్దండి మేమైతే ఉన్నది ఫుడ్ మేము అరేంజ్ చేసుకున్నామని చెప్పి వచ్చేసామన్నమాట. ఇలాగా అప్పటి జ్ఞాపకాలు అవి తలుచుకుంటూ ప్రతి విషయం కూడా ఇలాగ టీచర్ గారు మేము ఎలాగా ఎలాగని చెప్పుకుంటూ ఎన్నో ముచ్చట్లు చెప్పుకొని వచ్చామండి. ఆ రోజు టీచర్ గారికి అయితే ఆనంద బాష్పాలు వచ్చేసాయండి. అయితే టీచర్ గారు ఒక పద్యం కూడా చెప్పారనమాట. అది కూడా మనం విందాం. మేమేం మాట్లాడుకుంటున్నామో ఒకసారి మీకైతే వినిపిస్తాను.
అమ్మ బాబోయ్,
మమ్మల్ని చూసి అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయి.
ఆ టీచర్లు అందరికీ చెప్తారండి, తెలుగు టీచర్ అంటే అరుణ్ కుమారి గారు.
బి సునీత గారేనా?
నాది అంటారు మీరు ఎలా చదువుకున్నారు అని అడుగుతారు నన్ను.
బి సునీత గారు, బి సునీత.
తీసుకుని.
మీ హెచ్ఎం ఇప్పుడు మా హెచ్ఎం.
అదే అదే నేను ఆవిడతో కానీ టచ్లోనే ఉన్నాను, ఇద్దరు కలిసే కదా
ఇంతకీ ఇక్కడ ఒక విశేషం ఉందండి. ఏంటంటే ఇక్కడున్న మా ఫ్రెండ్స్లో ఎక్కువ మంది జాబ్ హోల్డర్స్ అనమాట. అంటే టీచర్స్ ఉన్నారు ఇందులో, అలాగే ఒకటి రెండు వేరు వేరు జాబులు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ శాతం అయితే టీచర్స్ ఉన్నారనమాట. మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, ఒకళ్ళొకళ్ళు ఇలా కలుసుకొని ఎంతో సంతోషంతో మా రోజైతే అలా గడుస్తుంది. ఇదిగోండి టీచర్ గారు అయితే చాక్లెట్లు వాళ్ళ పాప తీసుకొచ్చిందట, చాక్లెట్స్ అందరికీ కూడా ఇస్తున్నారనమాట. ఇలాగ మేమందరం ఫోటోలు తీసుకుంటూ టీచర్ గారితో గడుపుతున్నాము. టీచర్ గారు ఒక పద్యం చెప్తున్నారండోయ్, పదండి.
పద్యం భాగవతంలో చాలా ఇష్టం ఆ పద్యం. ఆ పద్యం పాడతాను.
అదే ముందు నుంచి రావాలి కదా.
ఆ పద్యం ఎవరు ఎప్పుడు చెప్పే విషయం చెప్పాలి కాదు, మీకు తెలుసు. మందార మకరంద మాధుర్యమున వేణు మధుపంబు గోవునే మదనములకు నిర్మల మందాకిని వీచిరంగినులకు లలిత రసాల పల్లవ కాది చొత్తు కోరిక చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకము కరుగునే సాంద్ర నీహారములకు అంబుజోదర అంబుజోదర పా అంబుజోదర పాద పాద విశేషమత్త చిత్తము ఏ రీతి హితరంబు చేర్చ చేరనేర్చు వినుత గుణశీల మాటలు ఏమి నేల. కానీ కలిపేసింది కనిపెట్టారు కదా అందుకోసం చెప్పండి. ఈ పద్యం
ప్రహ్లాద్ ప్రహ్లాదుడి కదా ఇది, ప్రహ్లాదు.
ఈ సబ్జెక్ట్
అది తెలుగు మీద నేను గ్రూప్స్ రాశాను మేడం, తెలుగు ఆప్షన్స్ తో రాశాను. తెలుగు ఆప్షన్ ఇంటర్వ్యూ కూడా వెళ్ళాను, గ్రూప్ వన్ రాశాను.
ఓకే, మరేం మరి
ఇంటర్వ్యూలో పోయింది, ఇంటర్వ్యూలో పోయింది. కానీ తెలుగు ఆప్షన్ మీద ఇష్టంతో మ్యాథ్స్ పక్కన పెట్టి తెలుగు ఆప్షన్ తో రాశాను, గ్రూప్స్ రాశాను.
టీచర్ గారు వీళ్ళందరూ జెమ్స్ అండి.
అప్పుడు బాగా
అప్పుడు వీళ్ళందరూ జెమ్స్.
మా మాటలు అయితే ఇలా కొనసాగుతున్నాయి. ఇందులో మళ్ళీ టీచర్ గారు ఒక మంచి మాటలైతే చెప్పారు, అవి కూడా మనం విందాం పదండి.
ఇక్కడే ఉన్నారు. మన సహాయం మనతో పాటు నివసి జీవించే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి గ్రహించుకొని కులం వద్దు, మతం వద్దు, వీడు మన వాళ్ళ పై వాళ్ళ అని వద్దు. వాడు వాళ్ళు కాస్త ఆడపిల్ల అయితే మరీ సహాయం ఎక్కువ చేయండి. చదువుకునే మగపిల్లడికి సహాయం చేయండి. ఆడపిల్లకైతే ఉద్యోగం వచ్చే వరకు తల్లిదండ్రులు పెళ్లి చేస్తామని అన్నారు అనుకోండి కదా, మన సాయం మన తోచిన సాయం అని అలా చేయండి చాలు. అంతకన్నా మనం ఉద్ధరించక్కర్లేదు, దేశాన్ని ఉద్ధరించక్కర్లేదు, ఏమవుతుంది. మన తోటి వాళ్ళని మనం ఆదుకుంటే చాలు.
అది దాంట్లో కొటేషన్ కులం మతం చెప్పండి.
లేని సమాజం అంటే ఉంటాయి, ఎవరికి వాళ్ళు ఉంటాయి, ఉండకూడదు కాదు. మనం సహాయం చేసేటప్పుడు అది పెట్టుకోవాలి.
మనం అందరికీ సహాయం చేయాలి, దానికోసం కులం మతం చూడొద్దు, మనకి ఎంత వీలైతే అంత సహాయాన్ని చేయడానికి ప్రయత్నించండి అని మంచి వాక్యాలైతే మాకు టీచర్ గారు చెప్పారు. మళ్ళీ ఆవిడ టీచర్ కింద మేము స్టూడెంట్స్ కింద అయితే ఆ రోజు అయిపోయామండి. టీచర్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఎమోషనల్ అయిపోయారండి. నిజంగా చెప్తున్నాను కదా, ఏనాటి బంధాలో ఇలాగా కలుపుతాయేమో మనల్ని. నాకు కూడా ఇది చెప్తుంటే బాధ అనిపించింది. ఆ మెమరీస్ అన్నీ చూసి కూడా నాకు కూడా కాస్త ఎమోషనల్గా అనిపించిందండి. కళ్ళ వెంట నీళ్ళైతే వచ్చాయి. ఇక బయలుదేరక తప్పదు కదండి. అక్కడ నుంచి బయలుదేరి వేరొక దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ఇంకొక అభిమానమైన దృశ్యాలన్నమాట. ఏంటంటే యలమంచిలిలో జ్యోతి ట్యుటోరియల్ అంటే తెలియని వాళ్ళు ఉండరండి. కాకపోతే నేను అక్కడ చదువుకోలేదు. వీళ్ళనైతే ఫస్ట్ టైం చూడడం అన్నమాట. ఈ గురు శిష్యుల అనుబంధం ఏంటో కానీ నాకైతే నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటి శిష్యులున్నా ఇలాంటి గురువులున్నా వాళ్ళము ఎంతో అదృష్టవంతం అన్నమాట. సాధారణంగా స్కూల్లో చదువుకున్న టీచర్స్ని ఎంతో బాగా గుర్తుపెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా పలకరించడం అన్నీ వేరే ఎత్తు అయితే, వీళ్ళు అంటే అదే మా ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, వీళ్ళు కొంతమంది జ్యోతి ట్యూటోరియల్ చదువుకున్నారనమాట. వాళ్ళందరూ కూడా వీళ్ళని ఎంతో గుర్తు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే వీళ్ళు గెట్ టుగెదర్ కూడా ఇంతకుముందు చేసుకున్నారు. జ్యోతి సార్ని అయితే సత్కరించారు కూడానండి ఇంతకుముందు. అయితే మళ్ళీ మనం కలుద్దాం పదండి అని చెప్పి వెళ్ళి కలిసాము. ఆ రోజు నేను వెళ్ళిన తర్వాత చూసి నిజంగా అబ్బా చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళైతే మరీనండి అసలు ఫుడ్ తయారు చేస్తాం మీరు తిని వెళ్ళాల్సిందని ఎంత బలవంతం చేశారంటే, కానీ అంతమంది ఉన్నాం కదా, చెప్పాను కదండి మీకు ఇందాకలా, వచ్చేసామన్నమాట. నిజంగా సార్కి మేడం వాళ్ళకి కూడా చాలా thanks అండి, మమ్మల్ని ఆదరించి అప్పటికి స్నాక్స్ పెట్టారు. ఇక మేమైతే గర్ల్స్ స్కూల్కి అండి, మేము చదువుకున్న స్కూల్ చూడగానే ఇంకా నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఆ రోజు సండే అండి, సండే అవడం వల్ల గేట్ అయితే క్లోజ్ చేసింది. కానీ మళ్ళీ మరొకసారి తప్పకుండా మేమైతే వెళ్తాము. ఇదిగో మా వాళ్ళంతండి మీకు హాయ్ చెప్తున్నారు. ఇలాగా ఈ మెమొరీస్ని మేము గుర్తుంచుకోవాలని చెప్పి నేను యూట్యూబ్లో భద్రపరచుకుందామని చెప్పి నేను ఈ వీడియోస్ అన్నీ ఇలా తీసుకున్నాను. ఆ రోజు మేము ఉదయాన్నే బయలుదేరామండి. బయలుదేరగానే మా సీత అయితే మాకు ఫుడ్ పెట్టి ఆదరించిందనమాట. Thank you so much Sita. అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. శాంతి వైజాగ్ నుంచి తనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకొచ్చింది. అలాగే కొన్ని ఫోటోలు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. మరి వీడియో నచ్చిందండి? మరి ఎందుకండి ఆలస్యం, వెళ్ళి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే నన్ను ఇంకా ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఇకైతే సెలవు తీసుకుంటున్నాను. నా వీడియోని ఇంతవరకు కూడా చాలా ఓపికగా చూసినందుకు మీ అందరికీ అయితే ధన్యవాదాలండి. Thank you so much. Thanks for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందామండి. Stay tune Vijaya Srinivas vlogs.